Hi everyone. హీరోయిన్లు ఎందుకు నచ్చుతారంటే సమాధానం చెప్పడం కష్టం. కొందరు అందంగా ఉన్నారని నచ్చుతారు, మరి కొందరు బాగా నటిస్తారని నచ్చుతారు, ఇంకొందరు సింప్లిసిటీ వల్ల నచ్చేస్తారు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు క్వాలిటీస్ కూడా ఒక హీరోయిన్లో ఉన్నాయి. ట్విస్ట్ ఏంటంటే సినిమా అనగానే మేకప్ కంపల్సరీ, కానీ ఈ బ్యూటీ మాత్రం మేకప్ వేసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించదు. మరి ఇంతలా చెప్పాం కదా, ఈమె ఎవరో కనిపెట్టారా? మిమ్మల్నే చెప్పేమంటారా? పైన కనిపిస్తున్న చిన్నపిల్ల పేరు సాయి పల్లవి. అవును, మీరు ఊహించింది కరెక్టే. ప్రేమం, ఫిదా సినిమాలతో హీరోయిన్గా తనకంటూ సెపరేట్ మార్క్ సృష్టించుకున్న బ్యూటీనే. తమిళనాడులోని ఒక గిరిజన తెగలో పుట్టి పెరిగిన సాయి పల్లవి చిన్నప్పటి నుంచే డ్యాన్సుల్లో ఎరగదీసేది. అలా టీనేజీలోనే పలు డ్యాన్స్ షోల్లో పార్టిసిపేట్ చేసింది. తెలుగులోనూ ఢీ ప్రోగ్రాంలో పాల్గొంది. ఇంకా చదువు కోసం కొన్నాళ్ళు డ్యాన్స్లకు బ్రేక్ ఇచ్చింది. పెద్దయిన తర్వాత మళ్ళీ సినిమాల్లోకి వచ్చేసింది. మలయాళ ప్రేమం మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి సూపర్ సక్సెస్ అందుకుంది. దీని తర్వాత తెలుగు, తమిళ భాషల్లో సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ వచ్చింది. గత 2 ఏళ్లుగా సాయి పల్లవి సినిమాలు చేయకపోయేసరికి ఇండస్ట్రీకి దూరమైపోయిందేమో అనుకున్నారు. ప్రస్తుతం తండేల్, రామాయణ్ లాంటి పాన్ ఇండియా చిత్రాలు నటిస్తోంది. ఈ రెండు రిలీజ్ అయితే సాయి పల్లవి పేరు నేషనల్ వైడ్ మార్మోగిపోవడం గ్యారంటీ. హాయ్ ఎవ్రీవన్. హీరోయిన్లు ఎందుకు నచ్చుతారంటే సమాధానం చెప్పడం కష్టం. కొందరు అందంగా ఉన్నారని నచ్చుతారు, మరి కొందరు బాగా నటిస్తారని నచ్చుతారు, ఇంకొందరు సింప్లిసిటీ వల్ల నచ్చేస్తారు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు క్వాలిటీస్ కూడా ఒక హీరోయిన్లో ఉన్నాయి. ట్విస్ట్ ఏంటంటే సినిమా అనగానే మేకప్ కంపల్సరీ, కానీ ఈ బ్యూటీ మాత్రం మేకప్ వేసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించదు. మరి ఇంతలా చెప్పాం కదా, ఈమె ఎవరో కనిపెట్టారా? మిమ్మల్నే చెప్పేమంటారా? పైన కనిపిస్తున్న చిన్నపిల్ల పేరు సాయి పల్లవి. అవును, మీరు ఊహించింది కరెక్టే. ప్రేమం, ఫిదా సినిమాలతో హీరోయిన్గా తనకంటూ సెపరేట్ మార్క్ సృష్టించుకున్న బ్యూటీనే. తమిళనాడులోని ఒక గిరిజన తెగలో పుట్టి పెరిగిన సాయి పల్లవి చిన్నప్పటి నుంచే డ్యాన్సుల్లో ఎరగదీసేది. అలా టీనేజీలోనే పలు డ్యాన్స్ షోల్లో పార్టిసిపేట్ చేసింది. తెలుగులోనూ ఢీ ప్రోగ్రాంలో పాల్గొంది. ఇంకా చదువు కోసం కొన్నాళ్ళు డ్యాన్స్లకు బ్రేక్ ఇచ్చింది. పెద్దయిన తర్వాత మళ్ళీ సినిమాల్లోకి వచ్చేసింది. మలయాళ ప్రేమం మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి సూపర్ సక్సెస్ అందుకుంది.
దీని తర్వాత తెలుగు, తమిళ భాషల్లో సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ వచ్చింది. గత రెండేళ్లుగా సాయి పల్లవి సినిమాలు చేయకపోయేసరికి ఇండస్ట్రీకి దూరమైపోయిందేమో అనుకున్నారు. ప్రస్తుతం తండేల్, రామాయణ్ లాంటి పాన్ ఇండియా చిత్రాలు నటిస్తోంది. ఈ రెండు రిలీజ్ అయితే సాయి పల్లవి పేరు నేషనల్ వైడ్ మార్మోగిపోవడం గ్యారంటీ. హాయ్ ఎవ్రీవన్, హీరోయిన్లు ఎందుకు నచ్చుతారంటే సమాధానం చెప్పడం కష్టం. కొందరు అందంగా ఉన్నారని నచ్చుతారు, మరి కొందరు బాగా నటిస్తారని నచ్చుతారు, ఇంకొందరు సింప్లిసిటీ వల్ల నచ్చేస్తారు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు క్వాలిటీస్ కూడా ఒక హీరోయిన్లో ఉన్నాయి. ట్విస్ట్ ఏంటంటే సినిమా అనగానే మేకప్ కంపల్సరీ. కానీ ఈ బ్యూటీ మాత్రం మేకప్ వేసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించదు. మరి ఇంతలా చెప్పాం కదా, ఈమె ఎవరో కనిపెట్టారా? మిమ్మల్నే చెప్పేమంటారా? పైన కనిపిస్తున్న చిన్నపిల్ల పేరు సాయి పల్లవి. అవును, మీరు ఊహించింది కరెక్టే. ప్రేమం, ఫిదా సినిమాలతో హీరోయిన్గా తనకంటూ సెపరేట్ మార్క్ సృష్టించుకున్న బ్యూటీనే. తమిళనాడులోని ఒక గిరిజన తెగలో పుట్టి పెరిగిన సాయి పల్లవి చిన్నప్పటి నుంచే డ్యాన్సుల్లో ఎరగదీసేది. అలా టీనేజీలోనే పలు డ్యాన్స్ షోల్లో పార్టిసిపేట్ చేసింది. తెలుగులోనూ ఢీ ప్రోగ్రాంలో పాల్గొంది. ఇంకా చదువు కోసం కొన్నాళ్ళు డ్యాన్స్లకు బ్రేక్ ఇచ్చింది. పెద్దయిన తర్వాత మళ్ళీ సినిమాల్లోకి వచ్చేసింది. మలయాళ ప్రేమం మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి సూపర్ సక్సెస్ అందుకుంది. దీని తర్వాత తెలుగు, తమిళ భాషల్లో సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ వచ్చింది. గత రెండేళ్లుగా సాయి పల్లవి సినిమాలు చేయకపోయేసరికి ఇండస్ట్రీకి దూరమైపోయిందేమో అనుకున్నారు. ప్రస్తుతం తండేల్, రామాయణ్ లాంటి పాన్ ఇండియా చిత్రాలు నటిస్తోంది. ఈ రెండు రిలీజ్ అయితే సాయి పల్లవి పేరు నేషనల్ వైడ్ మార్మోగిపోవడం గ్యారంటీ.